నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. నేడు డైల్ your collector జిల్లా ప్రజలారా, వేసవి కాగడంతో గుక్కుడి తాగునీటి కోసం ఆపసోపాలు పడుతూ ఉన్నారా? కలుషిత జలం సరఫరా అవుతుందా? పైప్ లైన్లు మురుగు కాలువల్లో ఉన్నాయా? ట్యాంకర్ల ద్వారా నీరు అందడం లేదా? వాతావరణ మార్పుల వల్ల రోగాలతో ఆసుపత్రి పాలు అవుతున్నారా? ఆసుపత్రిలో సౌకర్యాలు సరిగ్గా లేవా? సేవలు అందడం లేదా? విద్యుత్ కోతలతో పాటు స్తంభాలు, తీగలు నియంత్రణ సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్నారా? ఇవే కాదు, మీరు ఎదుర్కొంటున్న ఏ సమస్య అయినా ఈరోజు డైల్ your కలెక్టర్లో చెప్పుకోవచ్చు. కలెక్టర్ అంబేద్కర్ నేరుగా మాట్లాడి పరిష్కారం పొందవచ్చు. ఈ కార్యక్రమంలో గ్రామీణ తాగునీటి సరఫరా విభాగం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, విద్యుత్ పంపిణీ సంస్థ జిల్లా అధికారులు కూడా పాల్గొంటారు. వారు మీ సమస్యలు వింటారు, వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకుంటారన్నట్టు ఈరోజు ఉదయం శనివారం ఉదయం 11 నుండి 12 గంటల వరకు మీకు అందుబాటులో డైరెక్టర్ నేరుగా డైల్ your collector అనే ప్రోగ్రామ్ అయితే మాత్రం నిర్వహిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు జిల్లా కలెక్టర్ ప్రజలతో మమేకమవుతూ నేరుగా మాట్లాడటం, మీకు ఆ ఫోన్ నెంబర్లు కూడా స్క్రీన్పై ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ యొక్క గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ vizianagaram జిల్లాలో ఎవరైనా సరే నేరుగా ఈరోజు కలెక్టర్తో మాట్లాడవచ్చు. మీ యొక్క తాగునీటి సమస్య అయినా సరే, ఆసుపత్రుల్లో ఉన్న సమస్యలు అయినా సరే, అక్కడ విద్యుత్ సమస్యలు అయినా సరే, ఏదైనా సరే మీతో నేరుగా ఈరోజు కలెక్టర్ మాట్లాడతారు. కాబట్టి దానికి ఉన్నత శాఖ అధికారులు కూడా ఆయనతో ఉంటారు. కాబట్టి మీ సమస్యలు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే మీ యొక్క ఏ సమస్యలు ఉన్నా సరే కలెక్టర్తో నేరుగా మాట్లాడే అవకాశం ఈరోజు కల్పిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి నెల్లిమర్లలోని ప్రధాన అంశం చూద్దాం. ఇసుక చోరీ గుంతలతో గోరి అంటూ చంపావతి గోస్తనిలో పరిస్థితి ఇది. ఇసుక తవ్వకాలతో నదులు గుంతలు ఏర్పడంతో తరచూ జరుగుతున్న ప్రమాదాల్లో పలువురు మృత్యువాత పడ్డారు. నెల్లిమర్లలో థామస్పేట, కొండపేట, రామతీర్థం కూడలి వద్ద నదిలో స్నానానికి దిగి ముగ్గురు పూసపాటిరేగ మండలంలో కోనాడుకు సమీపంలో విశాఖ చెందిన అన్నదమ్ములు కూడా మరణిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. చంపావతి గోస్త్ర నది తీరాల్లో ఇసుక అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఉచిత పాలసీ అమలు చేస్తుండగా ఈ ముసుగులో కొందరు అక్రమార్కులు జోరుగా తవ్వేసి అమ్మేస్తూ ఉన్నారు. వాటి వల్ల భారీగా గుంతలు ఏర్పడి నదీ గర్భాలు మృత్యు తలపిస్తూ ఉన్నాయి. నదీ తీర ప్రాంతాల్లో ఓటబాబులు, వంతెనలకు 500 మీటర్ల దూరం వరకు ఇసుక తవ్వకాలు చేపట్టకూడదు నిబంధన ఉన్న రాత్రి వేళలో జోరుగా తోడేస్తూ ఉన్నారు. తద్వారా వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. దీనివల్ల ఓటబావులు, వంతెనలు దెబ్బతినే పరిస్థితి నెలకొంది. నెల్లిమర్లలో వద్ద తవ్వకాలతో ఏర్పడిన గొయ్యలు మనం చూస్తూ ఉన్నాం. నదిలో ఇసుక తవ్వకాలు యథేచ్ఛగా జరిగిపోతూ ఉన్నాయి. నెల్లిమర్ల ప్రాంతంలోని నారాయణపట్నం, జరజరావుపేట, థామస్పేట, రామతీర్థం కూడలి వద్ద పలు ప్రాంతాల్లో ఇసుక తవ్వకాలు జోరుగా సాగుతూ ఉన్నాయి. పూసపాటిరేగ మండలంలోని నాతవలస, ముంగనపల్లి, రెల్లివలస కోనరులో ఇసుకని కొల్లగొడుతూ ఉన్నారు. భోగాపురం మండలం గుర్ల, గజపతి నగరం, ఎస్కోట ఇది యొక్క ప్రధానంగా మనం చూస్తూ ఉన్న అక్రమ తవ్వకాలు అడ్డుకుంటాం. చంపావతిలో అక్రమ తవ్వకాలు అడ్డుకుంటూ వేస్తాం. ఇప్పటికే సంబంధించిన తహసీల్దార్తో ఆదేశాలు ఇచ్చాం. నదీ గర్భాల్లో కందకాలు తవ్వుతాం. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవునని ఆర్డీఓ విజయరాం కీర్తి చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఇసుక చోరీ గుంతలతో గోరెట్టు వరుస మరణాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే అక్కడ వాల్టా చట్టం అతిక్రమించి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క ఇసుక ఇదేమో లక్షల రూపాయలు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఫ్రీ ఇసుక ఇస్తున్నప్పుడు కూడా రాత్రి వేళలు అయితే మాత్రము ఆ నదీ పరిహార ప్రాంతాలు అయితే మాత్రం రాత్రి సమయంలో ఎవరు చూడరు కదా, ఎవరు ఉండరు కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఇసుకని తరలించిపోతూ ఉన్నారు. అధికారులు రాత్రి సమయంలో కూడా ఎంత అప్రమత్తమైనప్పటికీ కూడాను ఇక్కడ ఇసుక భూ బకాసురులకైతే మాత్రం కళ్ళు వేయలేకపోతున్న అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి ప్రధానంగా ఇలాంటి చంపావతి గోస్తనీ పరిస్థితుల్లో కానీ ఇక్కడ పూర్తిగా చూస్తున్నాం. నెల్లిమర్ల వద్ద తవ్వకాలతో ఏర్పడిన గొయ్యలు అంటే ఇది రాత్రి సమయంలో కొద్దిగా ఎవరైనా సరే ఆ ప్రదేశాలకు వెళ్తే మాత్రం అక్కడ ఎక్కడ గోతులు ఉంటున్నాయో ఎక్కడ చాలా మంది ఇప్పటికైతే మాత్రం మరణాలు సంభవించినట్టు కూడా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. దీనివల్ల చాలా వరకు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి ఓటబావులు వంతెనలు దెబ్బతినే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి ఈ యొక్క ఇసుక ఎవరైతే మాత్రం రాత్రి వేళల్లో చేస్తూ ఉన్నారో వాటిపై ఇంకా ఇంకా అప్రమత్తంగా ఉండి వీళ్ళ యొక్క కళ్ళు వేయవలసిన బాధ్యత కూడా అధికారులదే. అలాగే Bobbili యొక్క ఒక ప్రధాన అంశం చూద్దాం. 275 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు జిల్లాలోని 275 ఎకరాల్లో పార్కులు ఏర్పాటు చేయాలన్నట్లుగా ఏపీఐఐసి అధికారులు వెల్లడించారు. ఈ పనులు వేగవంతం చేయాలని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు సూచించారు. జోనల్ ప్రబంధకుడు మురళీకృష్ణరావుతో శుక్రవారం కోటలో ఎమ్మెల్యే బేబీనాయన కలిశారు. నియోజకవర్గంలో కొట్టక్కిలో 100 ఎకరాల్లో పార్కు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఏఈ పరిశ్రమలు ఏర్పాటు చేయనున్నారు వివరించారు. వీటికి సంబంధించిన మ్యాప్ను పరిశీలించారు. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుందని ఈ మేరకే మంత్రి శ్రీనివాస్ అభినందనలు తెలుపుతూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన ఇక్కడ జోనల్ ప్రబంధకుడితో చర్చిస్తూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన అయితే చెప్తూ ఉన్నారు. 275 ఎకరాల పార్కులు అయితే మాత్రం చేస్తున్నాం. శంకుస్థాపన చేసి ఇక్కడ నిరుద్యోగ యువతకైతే మాత్రము నియోజకవర్గంలో ఇక్కడ ఉపాధి అవకాశాలకి ఎక్కువ పెద్దపీట వేస్తామన్నట్టుగా స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దీనివల్ల ప్రధానంగా అయితే మాత్రం ఈ పార్కులు వచ్చి సూక్ష్మ మధ్యతర చిన్నతరహా పరిశ్రమలు వచ్చేటప్పుడు నిరుద్యోగత అనేది అందరికీ ఉపాధి అవకాశాలు ఉండడం వల్ల నిరుద్యోగతతో చాలా కుటుంబాలు అన్నీ కూడా చాలా కుటుంబాలు వలస జీవితాలు ఆగుతాయి అన్నట్లుగా ఇక్కడ మనం తెలుస్తూ ఉంది. అలాగే గజపతినగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. నీళ్ళు ఇవ్వలేకున్నా మీ కన్నీళ్ళు చూస్తున్నానంటూ గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ ఆవేదన చూస్తూ ఉన్నాం. నేను గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ని, నా వయసు 16 ఏళ్ళు, తోటపల్లి కుడి ప్రధాన కాలువ నుంచి చీపురుపల్లి మీదుగా గజపతి నగరం, దత్తిరాజేరు, గుర్ల, గరివిడి, మెరకముడిదాం మండలాల్లో 16,575 ఎకరాలకు సాగునీరు అందించేందుకు 2009 ఫిబ్రవరి 20న అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దత్తిరాజేరు మండలం పెదమానాపురం సంతతోటలో 69 కోట్లతో ఒక పురుడు పోశారు. ఎన్నికల హామీ మేరకు శిలాఫలకం వేసి వదిలేశారు. ఇప్పటి వరకు 4 ప్రభుత్వాలు మారాయి. అప్పటి సీఎంలు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పాలనలో స్థానిక పాలకులు నా ఊసే ఎత్తే లేదన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. కరువు పరిస్థితులు కూడా తెలుస్తూనే ఉన్నాయి. అయితే దీనికి ప్రధానంగా అయితే మాత్రము ఇప్పటికే చూస్తూ ఉన్నాం, తెదేపా ప్రభుత్వం 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత 43% పనులు జరిగాయి. 45 కిలోమీటర్ల వరకు 35 కిలోమీటర్ల మేర కాలువలు తవ్వారు. 40 పిల్ల కాలువలకు 9 పూర్తయ్యాయి. ఇంకా 219 ఎకరాలు భూసేకరణ చేయాల్సి ఉంది. ఆపై 2019లో అధికారంలో వచ్చిన గత ప్రభుత్వం కనీసం తట్టే మట్టి కూడా తీయలేదు. క్రమంగా తవ్విన కాలువ సైతం మట్టితో పూడుకుపోయాయి, తుప్పలు పొదలు పెరిగిపోయాయి. అంతేకాదు కాలువ ఒడ్డును వేసి మట్టిని ఆక్రమిస్తూ తవ్వి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. ఫలితంగా రైతులకు నిరాశ, నాకు నీరసం మిగిలింది. నా దుస్థితిని గమనించి 211 కోట్లతో ప్రభుత్వానికి అంచనా తయారు చేసి పంపినట్లుగా డి ఉషారాణి తెలుపుతున్నట్టుగా మనం తెలుస్తూనే ఉన్నాం. అయితే ఇది యొక్క ప్రధానమైన ఇక్కడ చుక్కపేట వద్ద అభివృద్ధికి నోచుకొని కాలువ అయితే నీళ్లు ఇవ్వలేకపోతారంటూ గజపతినగరంలో బ్రాంచ్ కెనాల్ ఆవేదన. గత 16 ఏళ్ళుగా ఏటా ఖరీఫ్ వరి చేతికి వచ్చే దశలో సాగునీరు లేక అన్నదాతల కరువు పరిస్థితులు ఎదుర్కొనడం చూసి నా గుండె తరుక్కుపోతుంది. గత ఏడాది చినకాద, కన్నం, దాసంపేట, గోబ్యం, బలభద్రరాజపురం, దత్తిరాజేరు, విధ్వంసవాస, వంగర తదితర గ్రామాల్లో నీరు లేక పంట నేలరాలింది. వనరులు ఉన్న నీరు అందించలేని నిస్సహాయ స్థితి నాది. కూటమి ప్రభుత్వంలోనైనా పనులు పూర్తయితే రైతుల ఆశలను నిజం చేస్తా. రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ చొరవ తీసుకోవాలని నా విజ్ఞప్తిని అంటూ మనం చెప్తూ ఉన్నాం. ఇది గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ ఆవేదన. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చుక్కపేట వద్ద అభివృద్ధికి నోచుకొని కాలువ అయితే నేను నీళ్లు ఇవ్వడానికి మీరు ఖచ్చితంగా మీ పని ప్రాజెక్టుల నుంచి నాకు నీరు వస్తే రైతుల ఆవేదనను నేను తీరుస్తా. మీకు నేను పక్కనే ఉన్నాను, మీ కన్నీళ్ళు చూస్తున్నాను, కానీ నీళ్లు ఇవ్వలేకపోతున్నానని ఇక్కడ గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ ఆవేదన మనం చూస్తూ ఉన్నాం. అయితే గతంలో శంకుస్థాపన చేశారు, తర్వాత వదిలేశారు. ఇక్కడ 16,575 ఎకరాలకు నేను సాగునీరు అందించలేదని ఇక్కడ బ్రాంచ్ కెనాల్ ఆవేదన చెప్తూ ఉంది. రైతుల యొక్క కన్నీళ్లు మాత్రమే చూడగలుగుతున్నాను, కానీ నా యొక్క సాగునీరుకి, నా పంటకి, ఈ రైతు కష్టాలకి నేను తీర్చలేకపోతున్నానే అని ఇక్కడ బాధపడుతూ ఉంది బ్రాంచ్ కెనాల్ ఆవేదన. ఎప్పటికైనా సరే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రైతుల యొక్క కష్టాలు తీరాలి, నా నుంచి నీరు పారాలి, నా రైతన్నలు బాగుండాలి, వాళ్ళందరికీ నీరు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఇక్కడ 16,570 575 ఎకరాలకు ఇక్కడ నా యొక్క పంట సాగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి నా రైతన్నల కోసం నీరు ఇవ్వండి అన్నట్టుగా గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ ఆవేదన మనం చూస్తూనే ఉన్నాం. అయితే కరువు పరిస్థితులు ఇక్కడ పుష్కలంగా ఉన్నప్పటికీ కూడా కనీసం పట్టించుకునేవారు లేకే నా ఆవేదనలు ఎవరికి చెప్పుకోవాలి అంటూ గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ ఆవేదన అని మనం స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా సరే నా రైతుల కష్టాలు తీర్చండి అన్నట్టుగా ఇక్కడ చుక్కపేట అభివృద్ధికి నోచుకుని కాలువ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒకసారి విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. అర్జీ చూడండి, ఆక్రందన వినండి, బాధలతో మాట్లాడుతున్న కలెక్టర్ అంబేద్కర్. ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కొందరు అర్జీలు అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సీఎం, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు ఆశ్రయిస్తూ ఉన్నారు. జిల్లా స్థాయిలో స్పందన లేకపోవడంతో రాష్ట్ర సచివాలయంలో వారిని కలుస్తూ ఉన్నారు. ఆయా వినతులన్నీ తిరిగి మళ్ళీ జిల్లాకు చేరుతూ ఉన్నాయి. పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సింది ఇప్పటికే కలెక్టర్ ప్రభుత్వం ఆదేశించింది. జిల్లాకు సంబంధించి 583 ఫిర్యాదులు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. స్థానికంగా గత నెల 29 కలెక్టరేట్లో తొలిసారిగా విచారణ నిర్వహించారు. రెండో విడతగా శుక్రవారం తనిఖీ చేశారు. 20 వరకు పరిశీలించినట్లుగా ధృవీకరించారు. తనకు చెందిన 7 ఎకరాల భూమిని రీసర్వేలో భాగంగా వేరొకరి పేరుని రాశారని వంగర మండలం మొడ్డువలస గ్రామానికి చెందిన పడాల సన్యాసరావు ముఖ్యమంత్రి ప్రజావాణిలో అర్జీ చేశారు. దీనిపై విచారణ జరిపి 2 రోజులు పూర్తి నివేదిక ఇవ్వాలని ఉప కలెక్టర్ వెంకటేశ్వరరావుకు సర్వే ఏడి రమణమూర్తిని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. అలాగే సంయుక్త కలెక్టర్ రైతువారీ పట్ట ఇచ్చిన ఓడా లేఅవుట్ను ప్రభుత్వ జాబితాలో చేర్చిన కొత్తవలస మండలం గులివిందాడ గ్రామానికి చెందిన డిటి నాయుడు మంత్రి నారా లోకేష్ని విన్నవించారు. రికార్డులు పరిశీలించి సరిదిద్దాలని కలెక్టర్ సంబంధించిన తహసీల్దార్ సూచించారు. తన భూమిని ఆక్రమించారని డెంకాడ మండలం పెదతాడివాడకు చెందిన కొంతమంది ఉప ముఖ్యమంత్రికి దరఖాస్తు చేశారు. దీనిపై సమగ్ర నివేదిక నివేదించాలని డెంకాడ తహసీల్దార్కు చెప్పారు. వినతుల్లో ఎక్కువగా భూ సమస్యలే ఉంటున్నాయి. ప్రధాన సమస్యలు కావడంతో ప్రభుత్వం నేరుగా కలెక్టర్ లాగిన్లకు పంపిస్తుంది. సంబంధించిన అధికారుల దృష్టికి వెళితే జిల్లాకే చేరిన వాటిపై కలెక్టర్ అంబేద్కర్ సమీక్షిస్తూ ఉన్నారు. ఇటీవల ఫిర్యాదులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి వద్దనున్న ధృవపత్రాలు పరిశీలించి రెవెన్యూ ఇతర శాఖలకు మండల స్థాయి అధికారులు తీసుకున్న చర్యలపై ఆరా తీస్తూ ఉన్నారు. నిర్లక్ష్యం వహించిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు కలెక్టర్. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అర్జీ చూడండి, ఆక్రందన వినండి అంటూ ఇక్కడ బాధితులతో మాట్లాడుతున్నారు కలెక్టర్. అయితే ఏలుగా పరిష్కారం జరగడం లేదు కాబట్టి నేరుగా జిల్లాలో అయితే మాత్రము అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా అందుబాటులో లేకపోతుంది. నేరుగా ఈసారి డైరెక్ట్గా విజయవాడ క్యాంప్ ఆఫీస్కే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ అలాగే ముఖ్యమంత్రి క్యాబిన్కే డైరెక్ట్గా ప్రజలు అనేది మమేకమవుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన అర్జీలని నేరుగా కలెక్టర్ లాగిన్లోకి వస్తున్నాయి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ సమస్యలు ఎందుకునని ఇక్కడ చాలా వరకు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ జిల్లా నుంచి దాటి సమస్యలు పరిష్కారం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారని చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తున్నట్టుగా అధికారులు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ జిల్లాలో ఉన్న సమస్యలు తీరలేపినప్పుడు ఎక్కడికో ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడాను అమరావతి వెళ్ళి అక్కడ ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మంత్రి గారిని వీళ్ళందరినీ కలుస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అన్నట్టుగా ఆశ్చర్యానికి గురవుతుంది. కాబట్టి మళ్ళీ నా లాగిన్లోనికి, కలెక్టర్ లాగిన్లోనికి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ దశ దిశ నిర్దేశం చేస్తున్నారు. ఎప్పటికైనా సరే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఎక్కువ భూ సమస్యలు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన అధికారులు, సర్వే వాళ్ళు, అక్కడ తహసీల్దార్లు అయితే మాత్రం అప్రమత్తమయ్యి వారి యొక్క సమస్యలు తీర్చాలన్నట్టుగా చాలా గట్టిగా చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎప్పటికైనా సరే ఇక్కడ జిల్లా నుంచి మళ్ళీ అమరావతి వరకు వెళ్ళే పరిస్థితి మళ్ళీ నెలకొనకూడదు అన్నట్టుగా బాధ్యులతో మాట్లాడుతున్నారు కలెక్టర్ అంబేద్కర్. అలాగే ఇక రెండు పూటలు ప్రత్యేక తరగతులు. ఒకసారి విద్యా విభాగం చూద్దాం. 10 పరీక్షలు తప్పిన విద్యార్థులకు గత నెల 28న ప్రత్యేక తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ నెల 19 నుంచి 28 వరకు జరగనున్న సప్లిమెంటరీ పరీక్షలకు ఎదుర్కొనేలా వారిని సంసిద్ధులు చేస్తూ ఉన్నారు. జిల్లాలో ఎంపిక చేసిన పాఠశాలలు నిర్వహిస్తూ ఉన్నారు. హాజరు తక్కువగానే ఉంటుంది. అధికారిక గణాంకాల ప్రకారం 50% ముందనే వస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మరింత పక్కగా నిర్వహించేందుకు ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. మండలానికి ఒక్కో పాఠశాలలు ఎంపిక చేశారు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న చోట 2, 3 ఉన్నాయి. కొత్త ఆదేశాల ప్రకారం కనీసం 20 మంది ఉంటే వారు చదువుతున్న విద్యాలయాలను నిర్వహిస్తారు. ప్రస్తుతం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక మీదట సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతూ ఉన్నాయి. మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తారు. ఉపాధ్యాయులు సబ్జెక్టుల వారీగా విద్యార్థులు దత్తత తీసుకుని తల్లిదండ్రులు ప్రోత్సహించడం ద్వారా హాజరు శాతం పెంచేలా చూడాలి. కొత్త మార్గదర్శకాలను అనుగుణంగా ప్రధానోపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రోజువారీ సబ్జెక్టు పీరియడ్ల వారీగా కార్యాచరణ ప్రణాళిక కాలపట్టిక రూపొందిస్తారు. వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారు. రోజువారీ పరీక్షలు నిర్వహించాలని సూచించారు. డిఈఓ మాణిక్యనాయుడు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికైతే మాత్రం 10వ తరగతి పరీక్షలో తప్పిన విద్యార్థులు అయితే మాత్రము ఇప్పుడు ఇక్కడ రెండు పూటల ప్రత్యేక తరగతులు అయితే మాత్రం నిర్వహిస్తూ ఉన్నాం. వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ పాస్ చేపించి మళ్ళీ ఉన్నత విద్యాభ్యాసం వీళ్ళకి కొనసాగించాలి కాబట్టి ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా వాళ్ళకి ఇక్కడ కంటిన్యూ చేస్తున్నామని డిఈఓ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ రెండు పూటల ప్రత్యేక తరగతులు అయితే మాత్రము 10వ తరగతి సప్లిమెంటరీకి సిద్ధం చేస్తున్న విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు కూడా తలామునకలు అవుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక్కసారి రామభద్రాపురంలోని ప్రధాన అంశం చూద్దాం. రైతులు అమ్మితే 5 రూపాయలు, మేము అమ్మితే 40. మార్కెట్లో బెండకాయలు తీసుకొచ్చిన రైతులు ఈ ఏడాది బెండ సాగు చేసిన రైతులు నష్టాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. జిల్లాలో రామభద్రాపురం, బాడంగి, తెర్లాం, bobbili, Mentada, Merakamudidam, Gajapati నగరం, బొండపల్లి, గంట్యాడ తదితర మండలాల్లో 200 ఎకరాల్లో రైతులు సాగు చేశారు. ఫిబ్రవరి నెలలో 15 కిలోలు అంటే కేటు 350 రూపాయల నుంచి 400 వరకు పలికాయి. ఇప్పుడు వాటి ధర 80 నుంచి 100 రూపాయల వరకు పడిపోయింది. అంటే కిలో 5 నుంచి 6 రూపాయలు మాత్రమే. దీంతో పెట్టుబడులు కూడా రావడం లేదని గొగ్గోలు పెడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రామభద్రాపురం కూరగాయల మార్కెట్ ఉదయం 5 గంటలకు తీసుకువచ్చిన బెండకాయలు వ్యాపారులు 10 గంటల వరకు కొనసాగడం చేయడం లేదని, దీనికి చివరికి వ్యాపారులు నిర్మించిన ధరకే తక్కువగా అమ్మడం ఇంటి ముఖం పడుతున్నామని రైతులు చెప్తూ ఉన్నారు. మరో పక్క బయట కిలో 40 రూపాయలు అమ్ముతూ ఉన్నారని వ్యాపారులు సిండికేట్ అయ్యారని దోపిడీ చేస్తున్నారని వాపోతూ ఉన్నారు. అధికారులు స్పందించి గిట్టుబాటు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం.
ఆ 6 ఎకరాల సాగు చేసా, దుక్కులు, విత్తనాలు, ఎరువులు, పురుగు మందు, కలుపు తీతకు 20,000 వరకు ఖర్చు చేస్తే కనీసం 5,000 కూడా రాలేదు. అప్పులు ఎలా తీర్చాలో తెలియదు. మార్కెట్లో పెంట ధర బాగా తగ్గిపోయిందని ఇక్కడ మురళి చెప్తూ ఉన్నారు. రవాణా ఖర్చులు కూడా రాలేదని, ధర దారుణంగా తగ్గిపోయింది అని ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ సిండికేట్ అయిపోతూ ఉన్నారు. రైతులు అమ్మితే 5 రూపాయలు, మేము అమ్మితే 40 రూపాయలు అన్నట్టుగా ఇక్కడ మార్కెట్లోనే ఇక్కడ రైతులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము అప్పులు చేసి రాత్రులుగా పగలనక ఇక్కడ మేము చేస్తూ ఉన్నప్పుడు మార్కెట్కి వచ్చేసరికి మా దగ్గర అయితే మాత్రం ఇక్కడ 5 రూపాయలు, మళ్ళీ బయట సిండికేట్ వాళ్ళు అమ్మితే మాత్రం 40 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. ధర ఉన్నప్పటికీ కూడాను మమ్మల్ని ప్రభుత్వమే నేరుగా మమ్మల్ని ఆదుకోవాలని రైతన్నలు అయితే మాత్రం వాపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.